హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పెద్దపల్లి జిల్లా జాఫర్ఖాన్ పేటలో ఉన్నటువంటి పాండవలంకను చూస్తున్నాం. ఎదురుగా కనిపిస్తుంది చూడండి, వర్షాకాలంలో ఇక్కడి నుంచి వాటర్ ఫ్లో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక్కడ కనిపించేదే భీముడు గద ఉంచిన ప్రదేశం. భీముడు వనవాస సమయంలో ఇక్కడ గదను పెట్టడం అయితే జరిగింది. అందుకే ఇది గద ఆకారంలో ఉంటుంది చూడొచ్చు. మరియు చుట్టూ అద్భుతమైన కొండల మధ్యలో అతి పురాతన శివాలయం కూడా ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ ఎదురుగా కోనేరు అయితే చూడొచ్చు ఏ విధంగా ఉందో. వర్షాకాలంలో మాత్రం భక్తులు చాలామంది ఇక్కడికి వస్తారు. ఇక్కడ మీరు చూస్తే అతి పురాతన శివలింగం అయితే మీకు దర్శనమిస్తుంది. ఇటువైపు చూడొచ్చు, అమ్మవార్లు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎదురుగా నందీశ్వరుడు. ఇక్కడ చూస్తున్న ఈ శివాలయమే అతి పురాతన శివాలయం, రాతికే చెక్కడం జరిగింది. ఓకేనా, లోపల చూడొచ్చు శివాలయం ఏ విధంగా ఉందో. ఓకే, ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయచ్చు. ఇలాంటి అనేక వీడియోలు అయితే నా ఛానల్లో ఉన్నాయి. మరియు కిందున్న లింక్ ప్రెస్ చేసి కూడా చూడొచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూడొచ్చు. పైన రాతికే చెక్కిన ఫోటో.